6వ అధ్యాయము 33వ వచనములో మాట్లాడాడు. మొదటగా ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. హల్లెలూయా. ఒక భక్తునికి ఏది అవసరమో, ఒక విశ్వాసికి ఏది అవసరమో అది దేవునికి తెలుసు. దేవునికి తెలియదన్నట్లు, దేవుడు నీకు ఇవ్వడన్నట్లు దేవుణ్ణి పక్కకు పెట్టి నీ అంతట నువ్వే ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించెదమా అని జీవితము గురించి చింతిస్తూ ఉన్నారు. ఇది అన్యజనులు చింతిస్తారు ఇలా. నువ్వు జీవము కలిగిన దేవుని బిడ్డవు. నువ్వు ఫస్ట్ నువ్వు ఆయన రాజ్యాన్ని వెతుకు. నువ్వు ఆ రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది, దాన్ని కనుగొను. ఈ ప్రపంచంలో ఎంతో మంది దేవుళ్ళు దేవతలు అనబడే వాళ్ళు ఉన్నది, కానీ వాళ్ళ ద్వారా నీకు పరలోక రాజ్యము దొరకదు. వాళ్ళ మార్గము గమ్యము చేర్చదు. యేసు ప్రభు లోకములో ఉన్నప్పుడు అన్నాడు, నాకంటే ముందుగా వచ్చిన వాళ్ళందరూ దొంగలు, దోపిడిగారులు. దొంగ దొంగతనము చేయడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనము చేయడానికి వస్తాడు. కానీ నేను జీవమునివ్వడానికి, దానిని సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చి ఉన్నాను. అవును, యేసు ప్రభు కంటే ముందు వచ్చిన వాళ్ళందరూ రథాలను, రౌతులను, గుర్రాలను, సైన్యములను పోగు చేసుకున్నారు. భార్యల కొరకు ఆరాటపడ్డారు, పిల్లల కొరకు ఆరాటపడ్డారు, కుటుంబాల కొరకు ఆరాటపడ్డారు. యేసు ప్రభు మాత్రము తండ్రి చిత్తము కొరకు ఆరాటపడ్డాడు. తండ్రి మాట కొరకు జీవించాడు. యేసు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక వ్యక్తి దుఃఖపడుకుంటూ వెళ్ళిపోయాడు, ఒక వ్యక్తి సంతోషంగా వెళ్ళిపోయాడు. ఎవరు ఈ వ్యక్తి దుఃఖపడుకుంటూ వెళ్ళిన వ్యక్తి అంటే, ఆయన ధనవంతుడు అని, మిగుల ఆస్తి గలవాడని లేఖనం రాయబడినది. యేసు ప్రభు ఏమన్నాడు చెప్పండి? పర్వాలేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, బాల్యము నుండే ధర్మశాస్త్రమున కట్టుబడి ఉన్నా, వ్యభిచారము లేదు, దొంగతనము లేదు, అబద్ధము లేదు, మోసము లేదు, చాలా మంచిది కుమారుడా, నీకు ఇంకొకటి కొరతగా ఉంది. అదేమిటంటే నీకు కలిగిన దానిని అమ్మి బీదలకిచ్చేసి వచ్చి నన్ను వెంబడించు, పరలోకంలో నీకు ధనము కలుగుతుందంటే దానికి బాధపడి అలిగిపోయాడు. యేసు ప్రభు దగ్గరికి బాధపడుకుంటూ వచ్చి సంతోషంగా వెళ్ళాలి. ఈ వ్యక్తి సంతోషంగా వచ్చి బాధపడుకుంటూ వెళుతున్నారు. చాలా మందిని అటువంటి మనసు గల వారు కూడా ఉంటారు. ఒక మందలింపుకు బాధపడే వాళ్ళు ఉంటారు, గద్దింపులకు బాధపడే వాళ్ళు ఉంటారు, హెచ్చరికలకు బాధపడి అలిగిపోయే వాళ్ళు ఉంటారు. ముఖాన్ని చిన్న పెట్టుకొని చిన్నపుచ్చుకొని దుఃఖంతో వెళ్ళే వాళ్ళు ఉంటారు. నన్నే అన్నాడు, నాకు బాధ కనిపిస్తున్నది, నా పరువు పోయింది, అందరూ నా వైపు చూశారు అని వాళ్ళందరూ వాళ్ళే ఊహించుకుంటారు. కానీ నీ గురించి ఎవరికి తెలియదు. నీ గురించి దేవుడైన యేసయ్య ఒక్కనికే తెలుసు.
ఆమేన్.
అందుకనే ఆయన మాట్లాడే మాట నీకు మాత్రమే తగులుతుంది. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు చెప్పిన మాటను ఆ వ్యక్తి మరి బీదలకిస్తే దేవునికి అప్పించినట్లు లెక్క. బీదలను కనికరించువాడు దేవునికి అప్పించువాడు, అప్పించినంతటి వాడు దేవునికి అప్పిస్తే దేవుడు మళ్ళీ ఇయ్యడా? యేసు ప్రభు ఏమన్నాడు? బీదలకిచ్చి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. అంటే ఈయన ధనవంతుడు, ధనవంతుడు ఇయ్యడా? ఇయ్యబుద్ధి కాదా? లూకా సువార్త 19వ అధ్యాయము, లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారు. ఏమంటున్నాడు? నిలబడి, యేసు ప్రభు దగ్గర నిలబడి, ప్రభువా నాకు ఆస్తి ఉన్నది, దానిలో సగము బీదలకి ఇచ్చేస్తా, సగము అన్యాయముగా ఎవరి దగ్గరైతే నేను తీసుకున్నానో వారికి ఒక్కదానికి 4 వంతుల చొప్పున నేను వాళ్లకు తిరిగి ఇస్తాను.
తీసుకున్న యెడల అతనికి నాలుగు వంతులు.
ఆమేన్. హల్లెలూయా.
సగమేమో ఒక్కటికి 4 వంతులు కట్టిస్తా, ఎవరి దగ్గర అన్యాయముగా నేను లంచం తీసుకున్నానో, బలవంతంగా నేను వసూలు చేశానో ఇంకా సగమేమో బీదలకు ఇచ్చేస్తారు. ధనవంతుడు ఇచ్చాడు, నువ్వు ఇస్తే ఏమైంది? యేసు ప్రభు ఏమన్నాడు? జక్కయ్య ఏమో అడగకుండా ఇచ్చాడు. ఇక్కడ ఉన్న ఈ యవనస్తుడేమో నిత్య జీవమునకు వారసుడు కావాలని ఉన్నది, కానీ ఆయనకు కలిగిన దాన్ని అమ్మలేకపోతున్నాడు, ఆయనకు కలిగిన దాన్ని వదిలిపెట్టలేకపోతున్నాడు. చాలా మందిని చూస్తూ ఉన్నా, దేవుని నుండి ఎన్నో కావాలని కోరుకుంటారు, కానీ దేవుడు గుప్పిలిప్పాలి, దేవుడు హస్తాలు దాన్ని వదిలిపెట్టలేకపోతున్నారు. చాలా మందిని చూస్తూ ఉన్నా, దేవుని నుండి ఎన్నో కావాలని కోరుకుంటారు, కానీ దేవుడు గుప్పిలిప్పాలి, దేవుడు హస్తాలు చాపాలని చూస్తారు. ప్రతి వారము ప్రతిరోజు దేవుని వైపు చూస్తారు, కానీ వీళ్ళు మాత్రము వాళ్ళ పిడికిలి ఇప్పరు, దశమ భాగం ఇవ్వరు, ప్రథమ పాలు ఇవ్వరు, కృతజ్ఞత కానుకలు ఇవ్వరు. మందిరం ఏమైపోతుంది, పరిచర్య ఏమైపోతుంది, దైవజనులు ఎలా బతుకుతున్నారు, ఇవన్నీ ఏమి చూడరు. కానీ తమకు ఏమి కలగాలనో, తమకు ఏది అవసరమో వాటి కొరకే ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హల్లెలూయా.
అది మంచిదేనా? నిత్య జీవమునకు వారసుడగుటకు నేను ఏం చేయాలని అడిగిండు, మంచిదే. కానీ నీ కలిగినవన్నీ అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించన్నాడు, పరలోకములో నీకు ధనము చేకూరుతుంది అన్నాడు. యేసు నామానికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
లూకా సువార్త 5వ అధ్యాయం 10-11 వచనాన్ని రాసుకోండి.
అలాగున సీమోనుతో ఇద్దరు పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును
సీమోనుతో యాకోబును యోహానును
విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టుకొని
అందుకు యేసు భయపడకుము, ఈ రోజు నుంచి మిమ్మలను మనుషులను పట్టువారుగా
ఉందువని సీమోనుతో చెప్పెను.
చేస్తానని సీమోనుతో చెప్పెను.
వారు దోణులను దరికి చేర్చి
వెంటనే వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును
సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
విడిచిపెట్టి యేసయ్యను వెంబడించెను. విడిచిపెడుతున్నావా? సమస్త యేసయ్య నోటిలో నుంచి ఎప్పుడైతే మాట వచ్చిందో సమస్తమును విడిచి వాళ్ళ వృత్తికి సంబంధించిన దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరని లేఖనము రాయబడింది.
హల్లెలూయా.
ఈ రోజున యేసయ్య బిడ్డవైన నీవు, క్రైస్తవురాలు అని చెప్పుకుంటున్న నీవు, విశ్వాసి అని చెప్పుకుంటున్న నీవు సమస్తాన్ని విడిచిపెట్టినవా? సమస్తాన్ని విడిచిపెట్టకపోతే నువ్వు ఆయనని వెంబడించలేవు. ఆయనని ఎవరు వెంబడించాలన్నా సమస్తాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే అవి నిన్ను లాగేస్తాయి వెనకకు, నిన్ను వెనకకు లాగేస్తాయి తల్లి. వెనక ఏమి లేకుంటేనే ముందుకు ఫ్రీగా వెళ్ళిపోతావు. వెనక ఏది ఉన్నా, పాతది ఏది ఉన్నా, లోకపరమైనది ఏది ఉన్నా నీకు పోయినట్లే అనిపిస్తుంది, కానీ అక్కడనే ఉండిపోతావు. అభివృద్ధి ఉండదు, ఆత్మీయత ఉండదు, ఆనందం ఉండదు నీకు.